Hi, this is Doctor Anusha, consultant at Doctor Vijay's Cosmetology and Hair Transplantation Center. ఈ రోజు మనం మెలస్మా అంటే మంగు మచ్చలు కోసం మాట్లాడుకుందాం. అసలు ఈ మెలస్మా అంటే ఏంటి? ఇది ఒక hyperpigmentation డిజార్డర్. అంటే ఏంటంటే జనరల్ గా మన స్కిన్ లోని టూ లేయర్స్ ఉంటాయి, ఎపిడర్మిస్ అండ్ డర్మిస్. ఇందులో కొన్ని సెల్స్ అనేవి ఉంటాయి, కొన్ని కణాలు ఉంటాయి. దాన్ని మనం మెలనోసైట్స్ అంటాం. ఈ మెలనోసైట్స్ యొక్క ఫంక్షన్ ఏంటంటే మెలనిన్ అనేది దాన్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ మెలనిన్ అనేది that is responsible for the dark colour or this dark pigment అన్నమాట. ఈ మెలనిన్ అనేది ఎప్పుడు ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుందంటే ఎప్పుడైతే మనకి సన్ కి ఎక్స్పోజ్ అయ్యామో లేదంటే వేరియస్ ఫ్యాక్టర్స్ కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ మెలనోసైట్స్ ఏం చేస్తాయి, ఇవి ట్రిగ్గర్ అయ్యి ఈ మెలనిన్ ని ఎక్కువ ప్రొడ్యూస్ చేయడం స్టార్ట్ చేస్తాయి. ఒక లోకలైజ్డ్ ఏరియాలో ప్రొడ్యూస్ చేయడం స్టార్ట్ చేస్తాయి. ఇది ఎప్పుడైతే ఈ లోకలైజ్డ్ ఏరియాలో ఇలా ట్రిగ్గర్ అయ్యి ఈ మెలనిన్ పిగ్మెంట్ ఏదైతే ఎక్కువ ప్రొడ్యూస్ చేయడం మొదలు పెడుతుందో అప్పుడే మనకు అక్కడ ఆ డార్క్ పిగ్మెంటేషన్ అనేది వస్తుంది. దీన్నే మనం మెలస్మా లేదంటే మంగు మచ్చలు అని అంటాం. ఓకే, ఇప్పుడు ఇది ఎందువల్ల వస్తుంది, ఈ మెలనిన్ అనేది ఎందువల్ల ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది? జనరల్ గా అయితే ఇప్పటి వరకు అయితే ఎగ్జాక్ట్ కాజ్ అనేది అయితే తెలియదు, బట్ కొన్ని రీజన్స్ వల్ల అయితే మెలస్మా రావచ్చు అని స్టడీస్ లో ఉన్నాయి. ఏంటి అనేది మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే ఎక్కువ సన్ ఎక్స్పోజర్, ఎండకి ఎక్కువగా ఎక్స్పోజ్ అవడం వల్ల ఈ మెలనోసైట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ మెలనిన్ ని ప్రొడ్యూస్ చేయడం వల్ల ఈ మెలస్మా అనేది వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా ఈ మెలనోసైట్స్ అనేవి యాక్టివేట్ అయ్యి మెలనిన్ అనేది ప్రొడక్షన్ అనేది ఎక్కువ అవుతుంటుంది. నెక్స్ట్ కొన్ని అండర్లైన్ డిజార్డర్స్ అంటే కొన్ని థైరాయిడ్ డిజార్డర్స్ అలాంటివి ఉన్నా సరే ఈ మెలస్మా అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జెనెటిక్స్ అంటే మోస్ట్ కామన్ గా ఇది వాళ్ళకి మనకు వచ్చే క్లయింట్స్ చెప్తా ఉంటారు, ఇది మా మదర్ లో ఉంది, ఇది మా ఫాదర్ లో ఉంది, అలా కూడా జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ కూడా రావచ్చని కొన్ని స్టడీస్ లో మనకి ప్రూవ్ అయింది. నెక్స్ట్ కొన్ని యూజ్ ఆఫ్ కొన్ని డ్రగ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ ఏవైతే ఉన్నాయో అవి యూజ్ చేయడం వల్ల కూడా వాళ్ళకి ఈ hyperpigmentation డిజార్డర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నది. ఓకే, సో ఇది ఎవరిలో మోస్ట్ కామన్? ఈ మెలస్మా అన్నది ఎక్కువ మగవాళ్ళ కంటే ఆడవాళ్ళలోనే ఎక్కువ కామన్ గా ఉంది. సో దీని ఇన్సిడెన్స్ వచ్చేసి four to twenty five percent in India. So ఎవరిలో ఎక్కువ మోస్ట్ కామన్ అంటే డార్క్ స్కిన్ పీపుల్ లో ఎక్కువ కామన్ గా ఈ మెలస్మా అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. Okay, thank you. Do like and share this information.